కూడా సోలారు ఇంటి మీద మనం ఇంటి మీద పెట్టుకొని పగలపూట కరెంటు ఉత్పత్తి చేసుకునే కార్యక్రమం ఒకటి చేస్తున్నాం.
ఇంకొల్లు మండలం భీమవరంలో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కరించిన మంత్రి గొట్టిపాటి రవికుమార్. అన్న రామారావు ఏ ముహూర్తానికి టీడీపీ స్థాపించారో నలభై మూడేళ్లు దిగ్విజయంగా పూర్తి చేసుకుందని అన్నారు.
అదేవిధంగా రైతులకు కూడా తొమ్మిది గంటల పగలపూట రైతుల పూట పొలాల్లోకి వెళ్ళి ఇబ్బంది పడకూడదు, వ్యవసాయానికి పగలపూట విద్యుత్ ఇవ్వాలనే దానికోసం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిసి ఇప్పుడు పిఎం కుసుమ్ అని చెప్పి ఒక కార్యక్రమం తీసుకొచ్చాం.
దేశ చరిత్రలో అత్యంత బలమైన ప్రాంతీయ పార్టీగా టీడీపీ అవతరించిందన్నారు. కోటి సభ్యత్వాలు కలిగిన ఏకైక ప్రాంతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ అన్నారు.
తప్పకుండా ఇప్పుడే టెండర్లు పిలిచాం అనమాట. ఎక్కడైతే సబ్ స్టేషన్ ఉందో ఆ సబ్ స్టేషన్ పరిధిలోనే మనం విద్యుత్ ఉత్పత్తి చేయాలి.
టీడీపీని దెబ్బ కొట్టాలని చాలా మంది ప్రయత్నించి టీడీపీ ప్రభంజనంలో వాళ్లే కొట్టుకుపోయారన్నారు.
సోలార్ ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేసి డైరెక్ట్గా సబ్ స్టేషన్లో కనెక్షన్ ఇచ్చేవాళ్ళు.
గత ఐదేళ్లలో చంద్రబాబును అరెస్టు చేసి కార్యకర్తల మనోధైర్యంపై దెబ్బ కొట్టాలని ప్రయత్నించారని, కార్యకర్తల అండతో రెట్టింపు ఉత్సాహంతో తిరిగి టీడీపీ అధికారంలో వచ్చిందన్నారు.
ఎందుకంటే కరెంట్ లాసులు ఎక్కువ ఉంటాయి, కరెంటు కూడా ట్రావెల్ చేస్తూ ఉంటుంది వైర్లో. దాదాపు మన దేశ సగటున అయితే పదహారు పర్సెంట్ లాస్ ఉంది, మనం తగ్గించుకుంటే వాళ్ళ పదకొండు పర్సెంట్ తీసుకొచ్చాం.
సీఎం చంద్రబాబు ప్రతి పర్యటనలోనూ కార్యకర్తలతో సమావేశమై వారిలో ఉత్సాహాన్ని నింపుతున్నారని అన్నారు.
ఇట్లా లాసులు తగ్గించేసి నాణ్యమైన కరెంటు ఖచ్చితంగా ప్రజలకు అందించాలి అనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
తెలుగోళ్లకు గుర్తింపు తెచ్చిన నాయకుడు అన్న ఎన్టీఆర్ అని, తెలుగోళ్ల ప్రతిభను విశ్వవ్యాప్తం చేసిన వ్యక్తి సీఎం చంద్రబాబు అని అన్నారు.
ఒక్క విద్యుత్తులోనే కాదు, అన్ని రంగాల్లో కూడా తెలుగుదేశం పనిచేసింది.
పేదోడికి పట్టెడు అన్నం పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని, ఐదు రూపాయలకే పేదోడికి అన్నం పెట్టి కడుపు నింపిన పార్టీ టీడీపీ అని అన్నారు.
తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటూ మరో పక్కన మరో పక్కన అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ఉండింది.
సంక్షేమం అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ చిరునామా అని అన్నారు.
తప్పుడు ఇందాక పెద్దలు గట్టే గారు చెప్పారు, ఆయన మా అందరికంటే దాదాపు ఇరవై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి.
ఈ కార్యక్రమంలో పర్చూరు శాసనసభ్యులు ఏలూరు సాంబశివరావు, రాష్ట్ర maritime board chairman Damacharla Satya, Chenchu Garataiah, T D P నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఆయన ఎన్నో గమనించి ఉంటాడు. ఆయన ఒకటే ఓ మాట అన్నాడు, ఏ కార్యక్రమం జరిగినా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్లమెంట్ అధ్యక్షులు రాజశేఖర్ గారు, అదేవిధంగా మా సోదరుడు మిత్రుడు మన స్థానిక శాసనసభ్యులు సాంబశివరావు గారికి, పెద్దలు గరటయ్య గారు, మరో సోదరుడు సత్య గారికి అందరికీ కూడా నమస్కారం. ఇవాళ మంచి కార్యక్రమం, ఇవాళ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఇవాళ మంచి కార్యక్రమం ఈ గ్రామం రావటం చాలా సంతోషం. పెద్ద ఆయన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తాన ఈ పార్టీ పెట్టారో కానీ నలభై మూడు సంవత్సరాలు చెక్కు చెదరకుండా ఇవాళ ఈ పార్టీ ఇంత బలంగా ఉందంటే ఈ దేశ చరిత్రలో ఇంత బలమైన ప్రాంతీయ పార్టీ నాకు తెలిసి ఏది లేదు. ఇవాళ మనం కోటి సభ్యత్వం గల ఏకైక పార్టీ ఏదన్నా ఉంటే అది తెలుగుదేశం పార్టీ. మీ అందరికీ తెలియదు కాదు, సుదీర్ఘ నలభై మూడు సంవత్సరాల ప్రయాణంలో చాలామంది తెలుగుదేశం పార్టీని దెబ్బకొట్టాలని చూశారు. ఎనభై ఐదులో ఒకసారి ఒక రూపంలో వచ్చి దెబ్బకొట్టాలని చూసి వాళ్ళు దెబ్బతినిపోయారు. తర్వాత ఒక మనిషి వాళ్ళ కుటుంబంలో దూరి దెబ్బకొట్టాలని చూస్తే మళ్ళీ తెలుగుదేశం పార్టీని ఆ రోజు ఏ విధంగా కాపాడుకున్నామో మనందరం తెలిసింది. అదేవిధంగా మొన్న ఈ మధ్యకాలంలో గడిచిన ఐదు సంవత్సరాల్లో మన నాయకుడిని జైల్లో పెట్టి అవమానించి అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీని దెబ్బకొట్టి కార్యకర్తల్ని కేసులు పెట్టి దెబ్బకొట్టాలని చూస్తే మళ్ళీ ఉవ్వెత్తున ఎగిసిపడి ఇవాళ ఎదురోడికి పదకొండు సీట్లకి పరిమితం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ. దేశం ఏ మూలకెళ్ళినా నేను తెలుగుదేశం పార్టీ మనిషిని, సభ్యుడిని అని చెప్పుకోవడానికి గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అది తెలుగుదేశం పార్టీ అంటే. అందుకే ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వచ్చినా సరే.
ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కలవాలి. కష్ట సమయాల్లో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీని కార్యకర్తలే అండగా ఉండి తెలుగుదేశం పార్టీని మళ్ళీ మళ్ళీ అధికారంలో తీసుకొచ్చారనే ఉద్దేశంతో ప్రతిసారి కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా కార్యకర్తలతో మాట్లాడాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ పార్టీ ముందుకు సాగుతుంది. అదేవిధంగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మీ అందరికీ తెలియదు కాదు, ఇందాక పెద్దలు గర్భ గారు చెప్పారు ఎన్టీ రామారావు గారి గురించి, మీ అందరికీ తెలియదు కాదు. ఆయన తెలుగు జాతి గౌరవాన్ని నిలబెట్టిన ఏకైక వ్యక్తి, ప్రపంచ నలుమూలాలకి తెలుగు తెలుగు వాడంటే గౌరవం, తెలుగు వాడంటే గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి. ఆ రోజు రెండు రూపాయల కిలో బియ్యం, ఆ రోజు బియ్యం లేని రోజుల్లోనే రెండు రూపాయల కిలో బియ్యం, అందరికి ఇల్లు కట్టించాలనేది, ఇంకా ఎన్నో గుర్తు ఉండిపోయే కార్యక్రమాలు. ఇవాళ కూడా ఆయన పెట్టిన కార్యక్రమాల్ని ఏ పార్టీ అధికారంలో సరే వాటిని కొనసాగించాలి కానీ అవి తీసేయలేకపోతున్నారంటే అది తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన కార్యక్రమాలని చెప్తా ఉన్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ తొమ్మిది మాసాల్లో ఎన్నో కార్యక్రమాలు చేశాం మనం. ఇవాళ దేశంలో ఎక్కడ ఇవ్వలేనన్ని పెన్షన్స్ మనం ఇస్తా ఉన్నాం. ఇవాళ ఒక్క పెన్షన్లోనే ముప్పై వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నాం. చూస్తున్నారు, మూడు వేల నుంచి నాలుగు వేలు చేసుకొచ్చారు. కొంతమందికి నాలుగు వేలు మూడు వేల నుంచి ఆరు వేలు చేసుకొచ్చాం. నాలుగు వేలు ఉండేది అంతకుముందు వికలాంగులకి, దివ్యాంగులకి వీళ్ళందరూ కూడా ఆరు వేలు చేసుకొచ్చారు. పూర్తిగా వికలాంగులు పదిహేను వేలు చేసుకొచ్చారు, కొంతమంది పదివేలు. దాదాపు అరవై మూడు నుంచి అరవై నాలుగు లక్షల పెన్షన్లు ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఈ భారతదేశంలో మన తెలుగుదేశం పార్టీ అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. అదేవిధంగా గడిచిన ఐదు సంవత్సరాల్లో మనం పేదవాడికి కొద్దిగా అన్నం అన్నా పెట్టాలి. టౌన్స్ అన్ని టౌన్లు చిన్న మధ్యతరగతి టౌన్స్ అన్నింటిలో కూడా అన్నా క్యాంటీన్ పెట్టాలని తీసుకొస్తే వాటిని అన్నింటి కూడా మూసేశారు, ఎక్కడ మనకు పేరు వచ్చిందని చెప్పి. అది వాళ్ళ మళ్ళీ ఎమ్మటే రెండు దాదాపు రెండు వందల అన్నా క్యాంటీన్లు మళ్ళీ మన గవర్నమెంట్ రంగంలో ఓపెన్ చేసాం. అదేవిధంగా ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పాం, అది ఖచ్చితంగా ఇవాళ అమలు చేస్తే కార్యక్రమం చేస్తా ఉన్నాం. అదేవిధంగా రోడ్లు మీరు చూసి ఉంటారు, ఒక తట్ట మట్టి కూడా ఇలా గడిచిన ఐదు సంవత్సరాలు. ఇవాళ మన ప్రభుత్వం అధికారంలో రంగాన్ని మొదటి విడతగా ఎనిమిది వందల కోట్ల రూపాయలు రోడ్ల మీద ఖర్చు పెట్టింది. నిన్న మొన్నట్లో మీరు చూసి ఉంటారు, మళ్ళీ ఒక ఐదు ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. ఈ తొమ్మిది పది నెలల్లోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా మనం అనుకున్నట్టు తల్లికి వందనం కార్యక్రమం ద్వారా పిల్లలందరూ కూడా చదువుకి డబ్బులు ఇస్తామని చెప్పాం. చాలామంది ప్రతిపక్షాలు అడుగుతా ఉన్నాయి, మీరు ఏం చేశారు కార్యక్రమాలని. ఇవన్నీ చేసాం, మీరు చేయలేని కార్యక్రమాలని అన్నీ కూడా మేము చేసామని ధైర్యంగా తలెత్తుకొని చెప్పమని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. తొందరలోనే రైతులకు ఇచ్చే కార్యక్రమం కానీ, ఇట్లానే ప్రతి పిల్లలు చదువుకోవడానికి ఇచ్చే కార్యక్రమం కానీ తప్పకుండా రాబోయే రోజుల్లో రేపు మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయ్యే లోపల ఈ ప్రభుత్వం ఖచ్చితంగా చేసిద్దని చెప్పి కూడా మీ అందరూ తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఈ ఐదు సంవత్సరాల్లో ఏదైతే హామీలు ఇచ్చిందో అవన్నీ కూడా చూసా తప్పకుండా అన్నీ కూడా అమలు చేస్తారు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఆ పనిలో ఉన్నారు. మన ఈ మధ్య మీరు చూస్తూ ఉండుంటారు, లోకేష్ గారు మన జిల్లా వచ్చారు. మన జిల్లా వచ్చి కనిగిరి, గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండపాలెం గతంలో ఎప్పుడు లేనంత రిజల్ట్ మనకి ఇచ్చారు. ఇవాళ ప్రకాశం జిల్లాలో పది పన్నెండు సీట్లు ఉంటే పది సీట్లు మనకి ఇచ్చారు. ఆ ప్రాంతం కూడా మిగతా ప్రాంతాలతో పాటు సమానంగా అభివృద్ధి చెందాలనే దానికోసం ఇవాళ రిలయన్స్ సంస్థను తీసుకొచ్చి ఆరు వందల యాభై కోట్ల రూపాయలతో అక్కడ పెట్టారు. మన ముఖ్యమంత్రి గారు నాతో చెప్పాడు, ఆ ఐదు చాట్ల ఎక్కడైతే వ్యవసాయానికి పనికి రాకుండా ఉండే భూములు వాటిని గడ్డి, నేపర్ గ్యాస్ అది అంటారు, ఆ గడ్డి పెంచి దాని ద్వారా నేపర్ గ్యాస్ నాపియర్ గ్యాస్ లాంటి గడ్డి పెంచి దాని ద్వారా గ్యాస్ ఉత్పత్తి చేయాలి. అక్కడ కూడా భూములన్నింటినీ కూడా ఉపయోగంలోకి రావాలి, తీసుకురావాలి. అక్కడ ప్రజలు కూడా చాలా పెద్ద ఎత్తున వలసపోతూ ఉన్నారు. వాళ్ళు కూడా మనం ఆ రోజు ఏదైతే పాదయాత్ర చేశామో ఆ రోజు మాట ఇచ్చిన దాని ప్రకారం ఖచ్చితంగా చేయాలనే దానికోసం ఇవాళ వంద ప్లాంట్లు పెట్టాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. అది కూడా తప్పకుండా చేస్తాం. ఇందాక గడ్డ గారు చెప్పినట్లు మన కుంట దగ్గర నుంచి అద్దంకి దరిసి మీదుగా, అద్దంకి మీదుగా మన ప్రాంతానికి ఇంకోలు దాకా, మోటుపల్లి ఇంకోలు కడవకుదురు వరకు ఆ రోజు నేను సాంబశివరావు గారు నాకు చెప్పాడు అనమాట, ఇట్లా పెడితే బాగుంటుంది, మనకి ఒక మంచి హైవే కనెక్టివిటీ వస్తే ఈ హైవే అద్దంకి నార్కట్పల్లి హైవే మళ్ళీ మధ్యలో నేషనల్ హైవే తొందరలోనే చేస్తాము. అదేవిధంగా ఈ ప్రాంతంలో కూడా మన సాంబశివరావు గారు చెప్పారు, ఇక్కడ కూడా మనం కొంతమంది రైతులు తక్కువ కౌళ్ళు ఉన్నాయి, నాలుగైదు వేలు ఐదు వేలు ఎనిమిది వేలు అట్లా కౌళ్ళు ఉన్నాయి, ఆ ప్రాంతంలో కూడా మనం కూడా చేద్దామని చెప్పారు. తొందరలోనే రిలయన్స్ వాళ్ళు కూడా పిలిపించి తప్పకుండా చేస్తాం. ఇందాక అన్నట్టు ఇందాక విద్యుత్ సంస్థ గురించి కూడా, వ్యవస్థ గురించి అన్నీ కూడా చెప్పడం జరిగిందనమాట. తప్పకుండా గడిచిన ఐదు సంవత్సరాల్లో ఇది ఒక ఆదాయ వనరుగా వాడుకొని విచ్ఛిన్నం చేసేసారు ఈ వ్యవస్థలన్నింటి కూడా. తప్పకుండా రాబోయే రోజుల్లో నాణ్యమైన విద్యుత్ ఇరవై నాలుగు గంటలు ఇటుతో పాటు సోలార్ని, విండు, పిఎస్పీలు వీటన్నిటిని కూడా దేశంలో ఎక్కలేని విద్యుత్ సంస్కరణలు మన రాష్ట్రంలో తీసుకొచ్చి ఇంకా మెరుగైన విద్యుత్ విద్యుత్తులు ఇవ్వాలి. ఎందుకంటే మీరు చూస్తూ ఉంటారు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగులో విపరీతంగా విద్యుత్ ఛార్జీలు పెంచేసి బకాయిలు వేసేసి ప్రజల మీద బకాయిలు వేసి కామ్గా దిగిపోయారు. ఇవాళ ఆ భారం అంతా కూడా ప్రజల మీద పడింది. ముఖ్యమంత్రి గారు చెప్పారు, మనం అధికారం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు పెంచకూడదు, దానికి కట్టుబడి మనం ఉండాలనే దానికోసం చెప్పారు. దానిలో భాగంగానే మనం ఇవాళ ప్రతి గ్రామంలో కూడా ఇంటి మీద రెండు మూడు కిలోవాట్లు ఎవరు కూడా సోలారు ఇంటి మీద మనం ఇంటి మీద పెట్టుకొని పగలపూట కరెంట్ని ఉత్పత్తి చేసుకునే కార్యక్రమం ఒకటి చేస్తున్నాం. అదేవిధంగా రైతులకు కూడా తొమ్మిది గంటల పగలపూట రైతుల పూట పొలాల్లోకి వెళ్ళి ఇబ్బంది పడకూడదు, వ్యవసాయానికి పగలపూట విద్యుత్ ఇవ్వాలనే దానికోసం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిసి ఇప్పుడు పిఎం కుసుమ్ అని చెప్పి ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చాం. తప్పకుండా ఇప్పుడే టెండర్లు పిలిచాం అనమాట. ఎక్కడైతే సబ్ స్టేషన్ ఉంటుందో ఆ సబ్ స్టేషన్ పరిధిలోనే మనం విద్యుత్ ఉత్పత్తి చేయాలి. సోలార్ ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేసి డైరెక్ట్గా సబ్ స్టేషన్లో కనెక్షన్స్ ఇవ్వాలి. ఎందుకంటే కరెంట్ లాసులు ఎక్కువ ఉంటాయి, కరెంటు కూడా ట్రావెల్ చేస్తూ ఉంటుంది వైర్లో. దాదాపు మన దేశ సగటున అయితే పదహారు పర్సెంట్ లాస్ ఉంది, మనం తగ్గించుకుంటే వాళ్ళ పదకొండు పర్సెంట్ తీసుకొచ్చాం. ఇట్లా లాసులు తగ్గించేసి నాణ్యమైన కరెంటు ఖచ్చితంగా ప్రజలకు అందించాలి అనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం కూడా పనిచేస్తుంది. ఒక్క విద్యుత్తులోనే కాదు, అన్ని రంగాల్లో కూడా తెలుగుదేశం పనిచేసిద్ది. తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటాం మరో పక్కన మరో పక్కన అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ఉండిద్ది. తప్పకుండా ఇందాక పెద్దలు కరెక్ట్ గారు చెప్పారు, ఆయన మా అందరికంటే దాదాపు ఇరవై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి. ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఆయన ఎన్నో గమనించి ఉంటాడు. ఆయన ఒకటే ఓ మాట అన్నాడు, ఏ కార్యక్రమం జరిగినా ఈ రాష్ట్రంలో ఒక తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడే జరిగింది. మీ అందరికీ తెలియదు కాదు, గత ఐదు సంవత్సరాలు కూడా అంతా దోపిడీ, కేసులు పెట్టడం, ఎదురు తిరిగిన వాళ్ళ మీద జైలుకి వేయటం, ఇదే పరిపాలన జరిగింది. ముఖ్యమంత్రి గారు మీ అందరూ కోపం రావచ్చు, మన వాళ్ళు అట్లా చేశారు కదా మనం ఎందుకు చేయకూడదని. కానీ ముఖ్యమంత్రి గారు అదే విధంగా చేస్తే మనం కూడా దానికి అతిథులం కాదు, మనం అట్లా వద్దు, డెవలప్మెంట్ చేద్దాం, మన కార్యకర్తలు కాపాడుకుందాం, అందరికీ అభివృద్ధి ఫలాలు అందిద్దాం, అన్ని కుటుంబాల గ్రామాలన్నీ కూడా సస్యశ్యామలంగా ఉంటేనే మన వాళ్ళందరూ కూడా బాగుంటారనే ఉద్దేశంతో ఈ తెలుగుదేశం పార్టీ పనిచేసింది. మీ అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ, ఇందాక సాంబశివరావు గారు లాస్ట్ కూడా చెప్పారు, అద్దంకితో పాటు మన కాన్స్టిట్యున్సీలో పోల్స్కి సంబంధించి కానీ అన్నీ కూడా ఇబ్బందిగా ఉన్నాయి, అన్నింటినీ చేయాలని చెప్పాడు. మన రాష్ట్రంలో దాదాపు ముప్పై సంవత్సరాల పైన అయింది పోల్స్ మార్చడం కానీ ఇవన్నీ కూడా. ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్డీఎస్ఎస్ అని ఒక కార్యక్రమం ఇచ్చింది. ఒక యాభై శాతం మనం పెట్టుకుంటున్నాం, యాభై శాతం కేంద్ర ప్రభుత్వం పెట్టుకుంటుంది. వాటిలో భాగంగా కొన్ని గ్రామాల్లో అన్నింటిలో కూడా చేస్తూ ఉన్నాం. ఇప్పుడు తప్పకుండా రాబోయే రోజుల్లో తప్పకుండా అద్దంకే కాదు, మన పాత ప్రకాశం జిల్లా, అట్లనే బాపట్ల జిల్లా, అట్లనే మన రాష్ట్రం అన్నింటిని కూడా తప్పకుండా చేస్తాం. సాంబశివరావు గారు మేమందరం కలిసి పోయిన ఐదు సంవత్సరాలు అపోజిషన్లో ఉన్నాం. మీ అందరూ సహకారాలతోటి మేమందరం అపోజిషన్లో గట్టిగా ఫైట్ చేశాము. తప్పకుండా అదేవిధంగా మీ అందరు సహ ఖచ్చితంగా మీరు అడిగినట్టు మీ కాన్స్టిట్యున్సీ మొత్తంలో కూడా తప్పకుండా నా వంతు కృషిగా తప్పకుండా ఆ కరెంటుకు సంబంధించిన అన్నీ కూడా చేస్తానని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇవాళ మీ అందరితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన మన కమిటీ వాళ్ళకి, ఈ గ్రామస్తులకి, గ్రామ పెద్దలకి అందరూ కూడా మరొకసారి పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఊర్లో కూడా ఎన్టీఆర్ విగ్రహం ఉండే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చూడాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు: E C G, two D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.